పురోహితుడు లేకుండా మీరు అసలు మీరు ఒక కాలు బయట పెట్టడానికి కానీ, పురోహితుడు లేకుండా మీరు శుభకార్యానికి, మీ ఇంటి శుభకార్యానికి, మీరు ఆచరించుకునేటువంటి శుభకార్యానికి మీ ఇంటి నుంచి, మీ తరఫు నుంచి పురోహితుడు లేకుండా మీరు వెళ్తున్నారు అంటే మీరు సంస్కారహీనులు అని, మీకు శాస్త్రం అంటే ఏమాత్రం తెలియదు, లేదా శాస్త్రం అంటే మాకు ఏమాత్రం గౌరవం లేదు అని ప్రజలకు చెప్పడం అన్నమాట. కనుక ఇప్పటికైనా కానీ ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత వివాహానికి వెళ్ళేటువంటి వారు ఖచ్చితంగా అబ్బాయి తరఫు వారు పురోహితుడు లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి వెళ్ళకండి. అది ఎంత చిన్న కార్యక్రమం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా మీ ఇంటి నుంచి, మీ తరఫు నుంచి పురోహితుడిని తీసుకొని ఖచ్చితంగా వెళ్ళండి. ఇది ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటి విషయము, ప్రధానంగా వివాహం విషయంలో.